మతోన్మాద విద్వేష శక్తుల నుండి తెలంగాణను రక్షించుకుందాం, మత సామరస్యాన్ని కాపాడుకుందాం అనే అంశంపై ఈ నెల పదిహేడున ఉదయం పదకొండు గంటలకు నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని ప్రెస్ క్లబ్లో వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో నిర్వహించే జిల్లా సదస్సును వామపక్ష అభ్యుదయ సామాజిక మానవతావాదులు పాల్గొని జయప్రదం చేయాలి అని సిపిఎం జిల్లా కార్యదర్శి రమేష్ బాబు పిలుపునిచ్చారు. గురువారం గురువారం పార్టీ కార్యాలయంలో ఏరియా కమిటీ సమావేశం బొర్రా గంగాధర్ అధ్యక్షతన జరిగింది. అనంతరం విలేకరుల సమావేశంలో రమేష్ బాబు మాట్లాడుతూ రాష్ట్ర శాసనసభ ఎన్నికల తర్వాత తెలంగాణలో ప్రజల మధ్య మతపరమైన విభేదాలు పెంచేందుకు బీజేపీ, ఆర్ఎస్ఎస్లు తీవ్రంగా ప్రయత్నిస్తున్నాయని అన్నారు. జమిలీ ఎన్నికల పేరుతో కేంద్ర బీజేపీ ప్రభుత్వం ప్రజాస్వామ్యాన్ని ధ్వంసం చేస్తుందని మండిపడ్డారు. ప్రజలను చైతన్యపరిచేందుకు వామపక్ష పార్టీలు సదస్సును నిర్వహిస్తున్నాయన్నారు. ఈ సమావేశంలో పార్టీ ఏరియా కార్యదర్శి నన్నేసాబ్, కమిటీ సభ్యులు లక్ష్మణ్, సాయిబాబా తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల పదిహేడున జిల్లా కేంద్రంలో వామపక్షాల ఆధ్వర్యంలో జిల్లా సదస్సును మతోన్మాద ప్రమాదం, ప్రజలపైన వాటి ప్రభావం అనేటువంటి అంశంపైన నిర్వహించటం జరుగుతూ ఉన్నది. ప్రధానంగా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజా సమస్యల్ని పక్కన పెట్టి ఈరోజు ప్రజల భావోద్వేగాలతోటి ఆడుకునేటువంటి పద్ధతుల్లో తమ నిర్ణయాల్ని చేస్తూ ఉన్నది. అదేవిధంగా నియంతృత్వం వైపు ఆలోచించటం కోసం ఈరోజు జమిలీ ఎన్నికల పేరుతోటి మొత్తం దేశమంతటా బీజేపీ పాగా వేయాలా, నియంతృత్వాన్ని కొనసాగించాలా ఈరో అనేటువంటి ఒక రాజకీయ దురహంకారంతో వ్యవహరిస్తూ ఉన్నది. జమిలీ ఎన్నికల్ని సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. రాబోయే కాలంలో ప్రజా సమస్యలపైన ఉద్యమాల్ని నిర్వహించటం కోసం ఈ సదస్సు నిర్వహించటం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే రాష్ట్ర ప్రజలకు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీల అమలులో కూడా ఈరోజు ప్రభుత్వం వైఫల్యం చెందినటువంటి పరిస్థితి ఉన్నది. ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి హామీల అమలు కోసం ప్రజలు ఈరోజు ఉద్యమ బాట పట్టేటువంటి పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి. కాబట్టి ప్రజల అసంతృప్తికి కారణం ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ విధానాలే. అందువలన ప్రజా సమస్యలపైన పోరాటాలకు ప్రజలు సన్నద్ధం కావాలని సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.